రాజకీయ నాయకులు నిరుద్యోగులకు ఉపాధి కల్పనకు చర్యలు తీసుకోవాలని సినీ నటుడు సుమన్ అన్నారు. వైఎస్సార్ జిల్లా బ్రహ్మంగారి మఠంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆయన దర్శించుకున్నారు. వైకాపా పాలనలో మధ్యతరగతి వారిలో అసంతృప్తి కనిపిస్తోందని చెప్పారు.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని ఎంపీని ఎందుకు గెలిపిస్తున్నారండి? వాళ్ళ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలి, ఒక హాస్పిటల్, ఒక కాలేజ్ ఇలా జరగాలి. కానీ వాళ్ళు అవన్నీ చేయకుండా ఎక్కడో కొందరు చేశారు, మిగతా వాళ్ళందరూ ఎక్కడ. నేను ఇప్పుడు చెప్తున్నానండి, కులం వరకు తీసుకుంటే నా బీసీ కులానికి ఎవరు ఎక్కువ సీట్స్ ఇస్తారో వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇది మా ఊరండి, మేము చిన్నప్పుడు ఇక్కడ పెరిగాం, మేము చిన్నప్పుడు స్కూల్ చదివి కాలేజ్ చదివి మాకు డిగ్రీ వస్తే మాకు ఇక్కడ ఉద్యోగం లేదు, గవర్నమెంట్ మాకు ఉద్యోగం ఇవ్వలేదు, ప్లస్ ఉద్యోగం రావడానికి బయట ఇన్వెస్టర్స్ కూడా రావట్లేదు, రాలేదు. సో మేము వేరే స్టేట్కి వెళ్ళిపోయి మేము మళ్ళీ అక్కడ అడుగు తినాలా పోయినసారి లాగా అని చెప్పి వాళ్ళ బాధ ఉంది. కోటీశ్వరులు వాళ్ళకి ఎవరు వచ్చినా ఒకటే, ఏ పార్టీ వచ్చినా వాళ్ళు డబ్బులు విసిరేస్తారు, అందరికి ఇస్తారు. సో ఇది ప్రజెంట్ ప్రాబ్లం అండి ఇక్కడ.